అయితే ఇక్కడ పసుపు కుంకుమతో అయితే అలంకరించారు. ఈ అలంకరణ బట్టి చూస్తే మాత్రం మన దగ్గరలో ఉన్నామని అయితే తెలుస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే, చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ విపరీతమైన ఒక టార్చర్ తగిలింది భయ్య, రంకు మొగుళ్ళాక ఈ సన్న దోమలు. అవి ఎప్పుడు చూడలే ఇంతవరకు అయితే, ఫస్ట్ టైం కాబట్టి ఇట్లా అడవిలోకి రావటం. అవి అయితే ముఖం మీదే మెడ మీదే తిరుగుతున్నాయి, చిరాకు దొబ్బిస్తున్నాయి రంకు మొగుళ్ళాగా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
నీళ్ళు నీళ్ళు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మొత్తం కారి షూలోకి వచ్చేస్తున్నాయి. ఇన్ని రోజులు ఉన్న సుఖం మొత్తం ఈ గంటలో మొత్తం దోలు తీరిపోయి మొత్తం కరిగిపోయింది. ఇగో పొట్ట వచ్చేటప్పుడు ఎక్కేటప్పుడు ఇట్లుంది, ఇప్పుడు చూడండి కరిగిపోయింది మొత్తం, కొవ్వు అంతా కరిగిపోయింది. చలో
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
జీవితము యౌవనం.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటాం?
అలా మేము దేక్కుంటూ గోక్కుంటూ దూక్కుంటూ పోతూ ఉంటే ఒక సెలయేరు పక్కన కనిపించింది. అలా నీట్గా చూస్తూ ఉంటే ఒక ఎండ్రకిచ్చ మండ్రగబ్బ సంథింగ్ ఏదో పేరు అంటారు, మర్చిపోయాను. అది నన్ను చూసి దాక్కుంది. కానీ నేను ఊకోనుగా, దాన్ని పుల్లబెట్టి గెలికి మరీ గెలుకుతున్నా. అయినా అది భయపడి పాపం దాని చాటును దాక్కుంది. దాకులు మూకుల దండాకూర అని చెప్పేసి నాతో ఆట ఆడుతుంది. సరే దాని జోలికి ఎందుకు పోవడాలని చెప్పేసి పక్కకి వెళ్తే దాని పిల్ల అనుకుంటా ఇంకొక చిన్న పిల్లగా అనిపించింది. ఇక దాన్ని గెలకడం ఆఫ్ చేసి ఇక నా దారిని నేను పోదామని వెళ్ళిపోతున్నా. ఇలా పోతూ ఉంటే ఓన్లీ చెట్లు పుట్లే కాదు భయో, చాలా రకాలే కనిపిస్తుంటాయి, జంతువులు కూడా కనిపిస్తుంటాయి. మాకైతే ఒక కొండముచ్చు కూడా కనిపించింది భయ్య. అది దగ్గరలో ఉన్న కొండముచ్చు మమ్మల్ని చూసి దేక్కుంటా దాక్కుంటా ఒక పరిగెత్తింది చూసిందిరా, మమ్మల్ని చూసి భయపడి పారిపోయింది. అది మాకంటే పెద్ద కొండముచ్చులు ఉన్నారనుకొని అది భయపడి పారిపోయింది. ఇక చివర్లో ఇక నడుచుకుంటూ పోతుంటే చూసారు ఎంత లోతులో ఉంది ఇక్కడ హైట్, ఏడు నుంచి దూకితే కథం. ఇక సిటీ కల్చర్లో ఉండే నాకైతే ఈ వాతావరణం మధ్య ఇలా నడుచుకుంటూ పోతూ ఉంటే మాత్రం మస్తు బిందాస్ అనిపించింది, మస్తు ఎంజాయ్ అనిపించింది. చూసారు ఈ చెట్లు పుట్ల మధ్య పోతూ ఉంటే ఎట్లా అనిపించింది అంటే ఏ సౌండ్ లేదు భయ, అస్సలు క్లియర్గా ఉంది అసలు, అయితే ఏం సౌండ్ వినిపిస్తలేవు. ఇగో అక్కడక్కడ ఇట్లా నీటి గుంటలు కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట.
ఎక్కడ చూసినా చెట్లు చెట్లు చెట్లు, గ్రీన్, అసలు బిందాస్ బై. అసలు పోతూ ఉంటే ఏమాత్రం అలసట అనిపించినా కూడా ఈ చెట్లు చూసేసరికి ప్రశాంతంగా అనిపించింది.
చాలా చాలా సంవత్సరాల తర్వాత నేను ఇలాంటి వండర్ఫుల్ జర్నీ చేస్తానని అయితే నేను జీవితం ఊహించలేదు, కానీ ఇలా అనుకున్నాను.
ఇప్పుడు ఒక షాక్ ఏంటంటే భయ్య, రెండు రూట్లు ఉన్నాయి. ఆ రెండు రూట్లలో ఏ రూటుకు పోవాలని కన్ఫ్యూజ్ అవుతాను. మా వాళ్ళు ఇద్దరు చూస్తూ ఉన్నారు. సరే ఇటు మనుషులు బాగా తిరుగుతున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ఇటు పోదాం అనుకున్నాం, బయలుదేరినాం.
అప్పుడు జనాల మీద నడిచినట్టు ఉంటుందిరా.
గిట్లయితే గట్లయితుంది అనుకున్నాం. ఇక అయితే మేము ప్రయాణం మొదలుపెట్టినాం ఈ దారిలోనే.
ఇది అడ్వెంచర్ అంటే మామూలు అడ్వెంచర్ కాదు. పుష్ప 2 పుష్ప 3 మొత్తం కలిపి ఒకే థియేటర్గా ట్రైలర్లో చూపించినట్టుంది. చుక్కలు కనిపిస్తున్నాయి. అదుగో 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 అంటూ దగ్గర దగ్గర ఏడు కొండల వాడ గుడి ఎక్కినట్టు, అంతకంటే ఎక్కువ ఎక్కినట్టు అనిపిస్తుంది. మొత్తం లూజ్ అయిపోయింది మొత్తం బాడీ. దీని తోడు ఈ అమ్మాయి పిచ్చిదోమలు ఎమ్మ కొడతానే మమ్మల్ని అయితే.
అయితే ఈ దారిలో పోతూ ఉంటే స్పైడర్ చూసారా, స్పైడర్ మ్యాన్ లెక్క వేస్తాడు కదా, ఇట్లా అనగా చిపుక్కుని పడుతుంది. ఈ దారం నా మెడక తగిలింది భయ్య. చేతి ఇట్లా అన్నగానే తెగుతలేదు ఇది. ఏంద్రా ఇంత గట్టుకుంది ఏంటని అని చూస్తే స్పైడర్ది ఇది. చూసారా ఎంత అడ్వెంచర్ ఉందో. ఈ బోర్డు చూశాక చచ్చిపోయే ప్రాణం లేసొచ్చింది భయ్య. ఇంకేముంది, ఇక దగ్గరకు వచ్చినట్టు బోర్డు రాయ్ అని చెప్పేసి బోర్డు కనిపించింది. ఆ ఫ్లెక్సీ బోర్డు కాదు ఫ్లెక్సీ. అది చూడగానే ఇక మాకైతే నాలుగంతల బలం వచ్చి ఎగిరేసినా నేనైతే అసలు.
ఇక్కడ వర్షం కూడా స్టార్ట్ అయింది. మనకు ఆ దేవుడు వాతావరణం అన్ని సహకరిస్తున్నాయి. ఇప్పటివరకు అయితే కష్టపడ్డాం. చూసారా ఈ కట్టడం అయితే చూడండి, ఇంత పెద్ద రాయితో ఈ గోడను నిర్మించడం అనేది మామూలు విషయం అయితే కాదు. చూడండి ఎంత పెద్దగా ఉందో. మీకు వీడియోలో చూస్తే ఎంతలాగా అనిపిస్తుంది చూడండి, ఇంత ఉంది. ప్రతి ఒక్క రాయి కూడా అంత పెద్దగా ఉంది. దీన్ని ఎట్లా లేపి ఇట్లా ఒక ఫ్లాట్లో కట్టారనేది కూడా చాలా విచిత్రంగా ఉంది. ఆ రోజుల్లో లిఫ్ట్ చేయడానికి కూడా మనుషులు తప్ప పరికరాలు అయితే ఏం లేవు నాకు తెలిసి, నేను అనుకుంటున్నా. చూడండి ఎంత ఫ్లాట్గా కట్టారు. ఇదంతా ఎంట్రన్స్. ఇదంతా కాకతీయులు ఆ టైంలో నిర్మించినటువంటి గుడికి ఇది ఒక ఎంట్రన్స్. చలో ఇంకొంచెం ముందుకెళ్దాం. ఇదైతే ఎంట్రన్స్, ముందుంది గుడి. ఈ కనిపించే గోడ కూడా రాళ్ళతో నిర్మాణం చేశారు. ఇదంతా కూడా చాలా దూరం వరకు వాళ్ళ గుడికి ప్రహరీ గోడలాగా నిర్మించుకున్నారు ఆ టైంలో అయితే. ఇదంతా చూస్తున్న రాళ్ళతో నిర్మించినటువంటి నిర్మాణం అది. ఎక్కడా కూడా సిమెంట్ కానీ ఇంకేదైనా ఈ టైంలో ఉన్నటువంటి పరికరాలతో కానీ చేసినటువంటి గోడ అయితే కాదు అది. ప్రతి ఒక్కటి కూడా చేతితో లిఫ్ట్ చేసిన విధానం లాగైతే ఉన్నాయి అదంతా కూడా. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న గుడి అయితే దగ్గరికి వచ్చేసినాం.